Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎలా వస్ ఉన్నాయో టాప్ ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో వచ్చే టమాటా మార్కెట్స్కి టాప్ ధర ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధర టమాటా మార్కెట్స్ టాప్ ధర తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము ఇరవై తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన్ ఈ అన్ని మార్కెట్ టాప్ ధర ఫస్ట్ తిరుపతి నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై టాప్ ధర నిలిచింది. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల టాప్ ధర నిలిచింది పదహైదు కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది కలకడ మార్కెట్. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు రెండు వందల నలభై రూపాయలు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై నలభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కోలార్ మార్కెట్. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఇరవై ఐదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఇరవై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి నూట యాభై రూపాయల టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ పలమనేరు మార్కెట్. చూసారు కదా అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.